హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. గత కొన్ని రోజులకైతే నేను కొంచెం యూట్యూబ్కి అయితే దూరంగానే ఉన్నాను. ఏంటి అన్నది మీ కమింగ్ వీడియోస్లో తప్పకుండా షేర్ చేస్తాను. ఈలోగా మీరు ఎవరైనా గెస్ట్ చేసి ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. మార్నింగ్ నేను ఒక షార్ట్ వీడియో పెట్టిన తర్వాత మన వాళ్ళు మెసేజ్ పెడుతున్నారు. నేను ఇప్పుడు మీరు చెప్తే నమ్ముతారో లేదో కానీ నైట్ లెవెన్ ఓ క్లాక్కి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఈ చిన్న వీడియో కూడా. అంత వర్క్లో నేను లీనమైపోయాను. ఎందుకు ఏంటి అంటే మీకు కమింగ్ వీడియోస్లో వస్తాయి. మన వాళ్ళు కమెంట్ చేస్తున్నారు, అక్క ఈ వీడియో చూసి ఏంటి స్పెషల్, ఎక్కడున్నారు మీరు, అసలు ఏంటి వీడియోస్ చేయట్లేదు, ఏమైనా స్పెషలా అనేసి అడుగుతున్నారు. అవునండి, ఇది చాలా స్పెషల్ మూమెంట్ అనమాట. కొన్ని సంవత్సరాలు ఒక లైఫ్ని ఒకే చోట లీడ్ చేయడానికి మాకు అనుకూలమైనటువంటి పరిస్థితులు, ప్లేసు అనేది సెట్ అవ్వక ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాం, ఒక చోట ఎప్పుడు స్ట్రక్ అయిపోయి ఉంటామా అని ఆలోచిస్తూ అలాగే లైఫ్ అనేది లీడ్ చేస్తున్నాం అనమాట. కానీ ధైర్యం చేసి ఆ భగవంతుడి దయ వల్ల ఒక స్టెప్ అయితే వేసాము. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా తప్పకుండా మాపై ఉండాలి, ఉన్నవి అని కోరుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేనైతే ఎక్కడున్నాను, ఏంటి డెకరేషన్ అంతా ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. మీరు గెస్ చేసి ఉంటే కమెంట్ చేయండి. మీకు ఫర్దర్ వీడియోస్ నేను తప్పకుండా చెప్తాను. ఎక్కడున్నాము, ఏంటి ఇదంతా సెటప్ ఏంటి, ఎందుకు వీడియోస్ చేయట్లేదు, ఇవన్నీ మీ క్వశ్చన్స్ అన్నిటికి కూడా నేను క్లారిటీ ఇస్తాను. ఎక్కువ మంది కమెంట్ చేస్తే, ఎందుకు అంటున్నానంటే మనం ఎంత కష్టపడి వీడియోస్ పెట్టినా కూడా ఆ వీడియోస్ చూడకుండా కనుక ఉండుంటే పర్సనల్ లైఫ్ అనేది ఉంటుంది కదండి, పర్సనల్ వర్క్స్ అనేది ఉంటాయి కదా. ఇక అవన్నీ కూడా మనం కౌంట్ చేసుకుంటూ అలా ఉండిపోయామంటే ఆ లైఫ్ లీడ్ చేయడానికి, మనం అనుకున్న గోల్ రీచ్ అవ్వడానికి వర్క్ అయితే చేయడానికి మనకి టైం ఉండదన్నమాట. కాబట్టి మీరు గెస్ చేసి ఏంటి ఈ హౌస్ ఏంటి, ఎక్కడున్నారు మీరు, ఎక్కడికి వెళ్ళారు అన్నది మీరు కనుక అడిగితే నేను తప్పకుండా షేర్ చేస్తాను. కానీ మనం మన మన గురించి ఎంత నెగిటివ్గా ఎవరు థింక్ చేసి మనకి చెడు చేయాలి అనుకున్నా మనం థింకింగ్ మాత్రం మనం ఒకేలాగా కనుక మనం వెళ్ళిపోతే కనుక తప్పకుండా మనకి స్టెప్ వేయడానికి ధైర్యం అయితే ఆ భగవంతుడు మనకి ధైర్యం ఇచ్చి తోడు ఉంటాడని మాత్రం నాకు బాగా అనిపిస్తూ ఉంటుంది. ఇక మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మాపై ఉండాలి అనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇక్కడైతే మేము ఒక శుభకార్యం అయితే తలపెట్టాము. అది ఏంటన్నది కమింగ్ వీడియోస్లో డీటెయిల్గా చెప్తే మీకు బాగుంటుంది. అస్సలు టైం ఉండట్లేదండి. ఇప్పుడు మీరు నమ్ముతారో లేదో, నేను night eleven eleven to eleven thirty లోపు ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను మీకు. అంత బిజీగా ఉన్నాను అనమాట. కొంచెం సెట్ అయిన తర్వాత మీకు చాలా క్లారిటీగా అయితే నేను వీడియోస్ పెడుతూ ఉంటాను. ఆలోగా కూడా చిన్న అప్డేట్ ఇద్దామనేసి మీకు నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఓకే, తప్పకుండా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని దానివల్ల మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను అనుకున్నటువంటి గోల్ రీచ్ అవ్వడానికి ఒక స్టెప్ అయితే వేసామన్నమాట.
మీ అందరు బ్లెస్ చేయండి. మంచిగా నేను ఫర్దర్గా మీకు స్టెప్ బై స్టెప్ అయితే అన్నీ కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఓకే, ఈ వీడియో ఎలా అనిపించింది, అసలు ఏంటి అన్నది నాకు మీ కమెంట్స్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. తప్పకుండా గెస్ చేసినట్లయితే కమెంట్ చేయండి. బాయ్ అండి.